లుస్త్ర ప్రాంతంలో మారిపోతుంది. ఏంటంటే తల్లి బోధిస్తూ ఉంది, తల్లి ఆ హవ్వ బోధిస్తూ వస్తూ ఉంది. అంచేత ఆ యొక్క పేరేంటి, అతని పేరు తిమోతి. చూద్దాం చూడండి, అపోస్తల కార్యాలు ముగించేస్తాను. అపోస్తల కార్యాలు 22వ అధ్యాయం. ఇక్కడ ఒక చోట లుస్త్ర గురించి రాయబడింది, ఇందాక చూశాను. 16వ అధ్యాయం చూద్దాం చూడండి. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయము. పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను. అతను విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వల్ల మంచి పేరు పొందినటువంటి వాడు. ఎలా వచ్చింది మంచి పేరు అంటే తల్లి బోధిస్తూ వస్తుంది, అవ్వ బోధిస్తూ వస్తుంది, దేవుడి జీవగలిగినటువంటి దేవుడు ఎటువంటి వారు తెలుస్తూ వస్తుంది, నిజమైనటువంటి దేవుడు ఎవరో చెప్తూ వస్తూ వస్తున్నాడు. ఆ తర్వాత పౌలు వెళ్ళాడు. అలా లుస్త్రాకు వెళ్తున్నప్పుడు missionary journey, second missionary journey అనుకుంటా, ఆ యొక్క తిమోతిని చూస్తాడు. తిమోతి నా వెంటరా అంటే అద్భుతంగా శిష్యుడు ఏమని చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు, నిజ కుమారుడు అంటే తిమోతి అని చెప్తూ వస్తున్నట్టండి. ఎందుకంత ఫౌండేషను, అంత పునాది ఎక్కడ వేయబడిందంటే తల్లి బోధ చేస్తూ వస్తుంది. అంతేకాకుండా ఒక వాక్యం రాయబడింది తిమోతి రాసిన పత్రిక చూద్దాం చూడండి. రెండో తిమోతి అనుకుంటా ఒకసారి చూద్దాం. రెండో తిమోతి 3వ అధ్యాయం 10వ వచనం చూద్దాం చూడండి. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియోకియలో, ఈకొనియలో, లుస్త్రాను పట్టణంలో నాకు కలిగినటువంటి హింసలను, ఉపద్రవములను తెలుసుకుని వాడవై నన్ను వెంబడించు. అయ్యో, దేవుని నమ్ముకుంటే ఇన్ని శ్రమలు వస్తాయా, ఇన్ని హింసలు వస్తాయని చెప్పేసి తెలుసున్నా సరే తిమోతి ఆ యొక్క వెంబడించినటువంటి వారుగా ఉన్నారు. ఎక్కడొచ్చింది విశ్వాసం? ఎంత స్థిరమైనటువంటి విశ్వాసం ఎక్కడ వచ్చిందంటే పునాది వేశారు. ఎవరు? తల్లి పునాది వేసినటువంటి వారు. ఏంటంటే వారు ఆఖరిగా ఒక విషయం సమయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం 5 రొట్టెలు 2 చేపల దగ్గరికి వద్దాం. తల్లి బోధించింది కుమారుడికి, కుమారుడా నీకు నీ దగ్గర ఉన్న 5 రొట్టెలు 2 రొట్టెలు ఇచ్చాను, ఎందుకంటే నీకు ఉన్న దానికన్నా నీకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చాను. దేనికంటే నీకు అక్కడ పక్కన వాళ్ళకి ఎవరికైనా అక్కర కలిగి ఉందనుకోండి, వాళ్ళకి నువ్వే తీసుకోక్కర్లేదు, పక్కన అక్కర కలిగినటువంటి వాళ్ళు కొంత ఇస్తే అది దేవుడు చూస్తాడని చెప్పి చెప్తూ వస్తుంది. మనం హౌస్ విజిట్లో కూడా ధ్యానించాం కదా, ఆ యొక్క అక్కర కలిగినటువంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళకి దేవుడికి ఇచ్చినట్టు అని చెప్పి చెప్తూ వస్తున్నటువంటి వారిగా ఉన్నారు. ఏంటంటే వారా, మనము ఒక మధ్యన ఒక ఆర్టికల్ ఎక్కడో చూశాను, ఆ యొక్క నెట్లో ఎక్కడో చూశాను. ఏంటంటే మనం ఇతరులకి అక్కర్లో ఉన్నటువంటి ఇతరులకి సహాయం చేస్తేట మనం ఇంకా వాళ్ళ నుంచి ఏదో ఆశించకూడదు. నేను ఒకప్పుడు సహాయం చేశాను కదా, నాకు సహాయం చేస్తారని చెప్పేసి ఆశించకూడదు. ఒకవేళ సహాయం చేయకపోయినా సరే ఎదుటి వాళ్ళు ఏంటంటే అది మన దృష్టిలో ఉంచుకోకూడదు. అది ప్రతిఫలాన్ని ఆపేక్షించి ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా ఇచ్చేటటువంటి సహాయం ఉంటుంది. అంతేకాకుండా ఎదుటి వాళ్ళు సహాయం చేసామనుకోండి, నాకు గౌరవం పెరుగుతుంది, నా హోదా పెరుగుతుందని చెప్పేసి అటువంటి ఉద్దేశం ఉంచుకోకూడదు. అది ప్రతిఫలాన్ని ఆపేక్షించేటటువంటి ఆ యొక్క సహాయం. ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా సహాయం చేసేటటువంటి సహాయమే దాన్ని దేవుడు గమనిస్తూ ఉంటాడట. ఆ మహిమగట్టిన దేవుడు చెప్తూ వస్తున్నాడు, నా కుమారుడా నాకు నీళ్ళు ఇచ్చావు కదా అంటే ఎప్పుడు ఇచ్చాను ప్రభా అంటే నువ్వు అక్కర కలిగినటువంటి వాడికి ఇచ్చావు కదా, నాకు ఇచ్చినట్టు ఏం చెప్తూ వస్తున్నట్టు. అంతేకాకుండా ప్రివెంటెడ్ వాడు ఆ యొక్క పిల్లవాడు ఏం చేశాడంటే ఆ యొక్క అంద్రే దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి ఆ యొక్క యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మొత్తం రొట్టెని ఇచ్చాడు. ఒక్కడు కూడా ఉంచుకోలే, తన కొరకు ఒక్కటే ఉంచుకోకల సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి వాడిగా ఉన్నటువంటి ఆ యొక్క అద్భుతం చూసి ఇంకా అనేక విషయాలు ధ్యానించే సమయం అయిపోయింది కాబట్టి ఆ యొక్క చూస్తున్నారు మహిమగలటువంటి దేవుడు ఆ యొక్క రొట్టెలు పట్టుకుని విరిచి అందరికి పంచిపెడుతూ ఉంటే పిల్లవాడికి అంత సంతోషం వస్తుంది. ఒక్కటి కూడా ఉంచుకోకుండా ఇవ్వటంతో గొప్ప సంతోషం. అంతమందికి 5,000 మంది పురుషులు, కొన్ని వేల మంది స్త్రీలు, పిల్లలు, అంటే సుమారు 20,000 మందికి ఈ యొక్క 5 రెట్లు 2 చేపలు ఆ యొక్క మహిమగలటువంటి దేవుడు పంచిపెడుతూ ఉంటే పిల్లవాడు ఎంత సంతోషపడుతూ ఉంటాడు. నేను ఇచ్చిన 5 రెట్లతో దేవుడు ఎంత అద్భుతం చేశాడని చెప్పేసి గొప్ప ఆనందపడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి వారారా, మనం దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు మనం ఇందాక కీర్తన పాడాం కదా, అది పైన రాయబడింది వాక్యం ఏంటి? రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం చెప్తాను చూడండి. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము ఇందాక కీర్తన పాడాం కదా, అందులో పైన హెడ్డింగ్ లో ఉంది చూడండి, 12వ అధ్యాయం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయన సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి
అదే. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకోండి అని దేవుని వాత్సల్యత బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. పిల్లవాడి ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటంటే, మన దగ్గర ఉన్నప్పుడు ఎటువంటి సహాయం చేసేటటువంటి వారిగా ఉండాలి. ఎలా అంటే ఎటువంటి ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా సహాయం చేస్తే దేవుడు మనల్ని ఇంకొకరి ద్వారా సహాయం మనకు అందిస్తాడు తప్ప వాళ్ళ ద్వారా చేయాలని చెప్పేసి ఏం లేదు. దేవుడు ఇంకొకరి ద్వారా మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనకి ఏదైతే ఉందో అది సంపూర్ణంగా దేవునికి సమర్పించుకుంటూ ఉంటే అనేకులకి మనం ఇచ్చింది ఉపయోగపడేటట్టుగా ఉంది. దేవుడు గొప్ప అద్భుత కార్యం మన ద్వారా చేయటం ఎంత గొప్ప సంతోషం. అటువంటి జీవితం గొప్ప ధన్యకరమైనటువంటి జీవితం. ఆ జీవితంతో దేవునికి మహిమకరంగా ఇష్టమైనటువంటి జీవితం మనం జీవించేటటువంటి తల్లి జీవించేటటువంటి వారంగా ఉంటాం. తల్లి పాత్ర ఎంత ప్రాముఖ్యమైంది, ఆ ప్రాముఖ్యమైనటువంటి పాత్ర ప్రతి ఒక్కరు కలిగి ఉంటారు. నాకైతే తల్లి లేరు, తల్లి విగ్రహారాధికులు, సంఘమే నాకు తల్లి. వాళ్ళు చేసిన ప్రార్థన వల్ల నేను రక్షింపబడ్డాను. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు. వాళ్ళ సంఘము వారి కొరకు ప్రార్థన చేయబట్టి అటువంటి వాళ్ళు రక్షింపబడుతూ ఉంటారు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించండి.